తెలుగుదేశం గవర్నమెంట్లో ఉన్నప్పుడు శాంక్షన్ అయినటువంటి బైపాస్ కెనాల్ వర్క్స్ని కూడా గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా పనులను ఆపేయడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు ఆ పనులను కూడా ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడా కూడా ముందు తీసుకుపోవడం వల్ల అక్కడ రైతులు ఎంతో ఇబ్బంది పడే పరిస్థితిని మన లోకేష్ అన్న గారు యువగళం పాదయాత్ర మా నియోజకవర్గంలో వచ్చినప్పుడు స్థానిక రైతులు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా వివరంగా అన్న దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది అధ్యక్ష. ఖచ్చితంగా ఈ పనులను కూడా ముందుకు కొనసాగించి రైతులను ఆదుకోవాలని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా మంత్రివర్యులకు కూడా తెలియజేస్తున్నాను అధ్యక్ష. ముఖ్యంగా సింగనమల నియోజకవర్గంలో అతిపెద్ద చెరువు అనంతపురంలోని అతిపెద్ద చెరువు అధ్యక్ష సింగనమల చెరువు. దాన్ని శ్రీ రంగరాజని చెరువు అని కూడా అంటారు అధ్యక్ష. దీని ఆయకట్టు 2500 ఎకర్లు ఉన్నాయి అధ్యక్ష. మరియు ఇంకా పూడిక తీతలు చేసినచో ఆ కాలువలు కూడా పునరుద్ధరించడం వల్ల అదనంగా ఇంకా 15 ఎకరాలు 1500 ఎకరాలు అందుబాటులోకి రాగలవు అధ్యక్ష.